హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు కొమిరెడ్డిపల్లి గ్రామం, తిరువూరు మండలం, ఎన్టీఆర్ డిస్టిక్లోనే ఉన్నాము. రేగల్లా వెంకటేశ్వరరావు గారి చేలో ఉన్నామండి. ఈ వెరైటీ వచ్చేసరికి PHS వారి నూతన వెరైటీ పూజ అనే వెరైటీ ఇవ్వడం జరిగిందండి. తేజ రకం ఇది, మంచి వెరైటీ అండి ఇది. ఈ యొక్క వెరైటీ యొక్క లక్షణాలు బాగా చిక్కటి కాపు, కాయ సైజు కలదు, 8 నుంచి 10 సెంటీమీటర్లు ఉంటుంది. ఇది ఒక ఎకరం మాత్రం వెంకటేశ్వరరావు గారు వేయడం జరిగింది ఈరోజు. ఇది ఆర్లపాడు గ్రామం, గాదివారిగూడెం చుట్టుపక్కల అన్ని విలేజ్లలో ఇచ్చామండి. ఎక్కడ చూసినా కానీ పూజ అనే ఇత్తనం ప్రభంజనం సృష్టిస్తుంది. PHS వారి పూజ అనే వెరైటీ అండి. ఈ వెరైటీ చిక్కటి కాపు చూడండి, ఒక కొమ్మకి ఎన్ని కాయలు ఉన్నాయో చూడండి. ఈ తోట విస్తీర్ణం ఒక ఎకరం ఉందండి. సుమారుగా 10 నుంచి 15 క్వింటాలు కాపు కాసి ఉందండి ఆల్రెడీ. మంచి గ్రో మీద ఉంది తోట, మంచి పూత పిందె మంచిగా ఉందండి. ఎక్కడ నల్లి తీవ్రత కానీ ఎక్కడ దొప్ప అనేది ఒక చెట్టు కూడా లేదండి. వెంకటేశ్వరరావు గారు గత 20 సంవత్సరాల నుంచి మిరప సాగు చేస్తున్నారు. కానీ ఈ సంవత్సరం ఎలా ఉంది, గత 20 సంవత్సరాల కిందట విత్తనాలు ఎలా ఉన్నాయి అనేది ఒకసారి తెలుసుకుందామండి. నమస్తే అండి వెంకటేశ్వర గారు, ఎట్లుందండి తోట?
నమస్కారం అండి.
ఇది ఎక్కడ తెచ్చారు?
మాది మక్కపేటలో తెచ్చినామండి.
ఓకే
మక్కపేటలో తెచ్చినాం. అదివరకు 20 సంవత్సరాల పాటు మేము వేసినా కూడా మాకు ఎప్పుడు విత్తనం ఇంత ఘాటుగా, ఇంత కాయ సైజుగా, తోట కూడా ఇంత పెరుగుదల కూడా రాలేదండి.
ఓకే, ఎట్లుందండి ఇది కాపు?
కాపు కూడా మాకు 15 క్వింటాల కాపు ఇప్పుడు పడే ఉంటుంది సుమారు. ఇంకో 10 క్వింటాలు పడుద్దని మాకు ఆశ ఉందండి.
ఓకే ఓకే, ఎకరం పొలం మాత్రమే సాగు చేశారా మీరు?
ఎకరం వరకే చేసినామండి.
ఓకే
ఎకరానికి కూడా ఒక 5 సెంట్లు తక్కువేనండి. ఇంకా
ఓకే, ఇది ఇందులో ఉన్న లక్షణాలు మీకు బాగా ఏమి నచ్చినాయి అంటారు?
మాకు కాయ నచ్చింది, పెరుగుదల నచ్చింది, కొమ్మ నచ్చింది, గౌతు సైజు ఉంది.
ఓకే, కాయ సైజు ఉందంటారు.
మరి కొమ్మ కూడా దగ్గరగా, గనుపు దగ్గరగా ఉంది.
గనుపు దగ్గరగా ఉంది, బాగా దగ్గర ఉంది,
కాయ కూడా పూత కూడా దృఢంగా పడ్డ పూత మాత్రం నల్లికి కూడా కొంచెం ఒంటరి పెట్టకుండా కాయ అవుతుందండి.
పిందె అవుతుంది ఎమ్మటే.
పిండి అయితే పేమటే పిండి అవుతుందండి.
ఓకే, కాటాకి ఎలా వచ్చే విధంగా ఉందంటారు మీకు?
కాటా మేము బాగా వచ్చింది అనిపిస్తుందండి ఈ ఏడు. ఇదివరకే మీద ఇప్పుడు కాటా బాగా వచ్చింది అనిపిస్తుందండి.
బాగా. ఓకే ఓకే, ఇందులో మంచి సన్నని కాయ, సైజు బాగుంది, కలర్ బాగుంది. ఎరుపు కాయ కూడా వచ్చేసరికి నిండు కుంకుమ కలర్లో ఉంటుంది, మంచి కలర్ ఉంది. ఎక్కడా కూడా తాలు శాతం అనేది కూడా అవ్వదు. మంచి ఇది వెరైటీ యొక్క లక్షణాలండి. ప్రతి ఒక్క రైతు కూడా ఈ వెరైటీ యొక్క లక్షణాలు గమనించగలరు. ఈ చుట్టుపక్కల గంపలగూడెం చుట్టుపక్కల మొత్తం కూడా అన్ని విలేజ్లలో ఇవ్వడం జరిగింది. మాది మక్కపేట శ్రీ శ్రీనివాస సీడ్స్ అనే విత్తనాల షాపు నుంచి ఇవ్వడం జరిగిందండి. ఇది ఆర్లపాడు గ్రామంలో పసుపులేటి కృష్ణారావు గారు కూడా వేయడం జరిగింది. వారి పొలం కూడా ఇదే విధంగా ఉందండి. పొలం కూడా చాలా మంచిగా ఉంది. ఇదే వెరైటీ గంపలగూడెంలోని అన్ని విలేజ్లలో ఇవ్వడం, అన్ని ఊర్లకు ఇచ్చి మంచి కవర్ చేయడం జరుగుతుంది. ఈ వెరైటీ చూడండి రైతు సోదరులారా, ఈ వెరైటీ యొక్క లక్షణాలు గమనించి ప్రతి ఒక్క రైతు కూడా మేలైన రకం ఎంచుకొని ప్రతి ఒక్క రైతు కూడా బాగుండాలని కోరుకుంటూ ధన్యవాదాలండి అందరికీ.